ఫుడ్ పార్క్ కోసం ఏపీలో 768 కోట్లతో ఫిక్స్ చేస్తున్నారండి ఒక ప్రాంతంలో. ఆ ప్రాంతం ఏమిటి, ఆ ప్రాంతానికి ఎలా మహర్దశ రాబోతోంది అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో ప్రతిష్టాత్మక సంస్థగా ఇది చెప్పుకోవాలి. రిలయన్స్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ సంస్థ kurnool జిల్లాలో తొలి ఫుడ్ పార్కును ఏర్పాటు చేయాలని భావిస్తూ ఉంది. మొత్తం 768 కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ ప్రాజెక్టు నిర్మించేందుకు ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. దేశంలోని ఇంటిగ్రేటెడ్ ఫుడ్ పార్క్ ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో భాగంగా ఏపీలో ఈ ప్రాజెక్టును ప్రారంభించబోతా ఉంది. ఈ ఫుడ్ ప్రాజెక్టును kurnool జిల్లాలోని ఓర్వకల్లు సమీపంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో నిర్మించనున్నారు. హైదరాబాద్ మరియు బెంగళూరు నగరాలకు సమాన దూరంలో ఉండడంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసినట్టు తెలుస్తూ ఉంది. రవాణా సౌకర్యం కూడా బాగుండడం వల్ల వ్యాపార పరంగా ఈ ప్రాంతం చాలా అనువుగా ఉంటుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ చాక్లెట్స్, స్నాక్స్, నూడిల్స్, అట్టా మసాలాలు వంటి ఉత్పత్తులు తయారు చేయబోతున్నారు. ప్రాజెక్టు కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పాజిటివ్గా స్పందించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. ఈ ఫుడ్ పార్క్ కోసం దాదాపు 120 ఎకరాల భూమిని కేటాయించేందుకు సిద్ధమైంది. త్వరలోనే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో అధికారికంగా ఆమోదం లభించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరోవైపు రిలయన్స్ ఇప్పటికే మహారాష్ట్రలో కూడా ఇలాంటి ఫుడ్ పార్కులు ఏర్పాటు చేయడం, ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిపోయింది. ఓర్వకల్లు ప్రాంతం ఇప్పటికే పారిశ్రామిక కేంద్రంగా మారిపోతూ ఉంది. ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు కూడా ప్రణాళికలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రిలయన్స్ ఫుడ్ పార్క్ రాకతో ప్రాంతీయ అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందని, స్థానిక ప్రజలు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, చిన్న పరిశ్రమలు, రవాణా, వ్యాపార రంగాలు కూడా లాభం పొందుతాయని చెప్తా ఉన్నారు. మొత్తం మీద రిలయన్స్ ఫుడ్ పార్కులు kurnool జిల్లాకు మహర్దశను తెస్తుందని చెప్పవచ్చు. ఒకవైపు పారిశ్రామిక అభివృద్ధి, మరోవైపు స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు పెరగడం ఈ ప్రాజెక్టు ముఖ్య ప్రయోజనాలు. అధికారిక ప్రకటన త్వరలో వెలువడనుందండి. మొత్తానికి ఈ ప్రాజెక్టు ఓకే అయిన తర్వాత పూర్తి అప్డేట్తో నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.